అందరికీ నమస్కారం. మోక్షం అనే పదం చాలా ఎక్కువసార్లు మనం వింటూ ఉంటాం. మోక్షం అంటే ఏమిటి? మళ్ళీ పుట్టకుండా ఉండవలసిన స్థితి, ఇంతేనా? అంటే ఈ కాలచక్రం ఏదైతే ఉంటుందో ఆ కాలచక్రంలో అలా తిరుగుతూ ఉండకుండా భగవంతుని దగ్గరే శాశ్వతంగా ఉండిపోవడం, ఇంతేనా? వినడానికి చాలా చిన్నగా అనిపించిన మోక్షం పొందడం నిజంగా చాలా కష్టం. ఎందుకు అంటే మోక్షం అంటే కేవలము మళ్ళీ పుట్టవలసిన అవస్థ అని కాకుండా భక్తి, జ్ఞానము, వైరాగ్యము ఈ మూడు కూడా సంపాదించగలిగితే విడుదల అన్నది ఏదైతే ఉంటుందో దాన్ని మోక్షం అనాలి. కాబట్టి కేవలం మనం మళ్ళీ పుట్టామా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే మనం ఇక్కడ ఉంటూ కూడా మోక్షాన్ని పొందవచ్చు. అటువంటి మోక్ష సాధన కోసం ఎన్నో ప్రయాసలు ఈ మనిషి చేస్తూనే ఉంటాడు. అయితే ఈ క్రమంలోనే కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆ పుణ్యక్షేత్రాల దర్శనం అన్నది ఖచ్చితంగా మనకి మోక్షాన్ని ఇస్తుంది అని చెప్తూ ఉంటారు. సత్కర్మలు చేస్తూ ధర్మాచరణ పాటిస్తూ ఇటువంటి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా మోక్షాన్ని పొందే మార్గంలో మనం ప్రయాణం చేస్తాం. సప్త మోక్షపురి క్షేత్రాలు మనం విన్నాం. అయితే ఈ క్షేత్ర దర్శనం అంటే ఈ క్షేత్రాలన్నిటి యొక్క దర్శనం నిజంగా ఎంతో పుణ్యం చేసుకుంటే దక్కుతుంది. అటువంటి ఈ సప్త మోక్షపురి క్షేత్రాల దర్శనం దగ్గరుండి అన్ని సదుపాయాలతో టూర్ టైమ్స్ వారు మనకి చేయిస్తున్నారు. సెప్టెంబర్ నాలుగు నుంచి ఈ యాత్ర అన్నది మొదలవుతుంది. అయితే ఈ సెప్టెంబర్ నాలుగు మాత్రమే ఎందుకు అంటే ఆ సమయంలో ఒక ప్రత్యేకత ఉంది, మనకి తెలుసు, మహాలయ పక్షం. ఈ మహాలయ పక్షం అన్న వెంటనే పిండ ప్రదానాలు, అలాగే పితృతర్పణాలు, ఇటువంటి పదాలు మనం వింటూ ఉంటాం. పితృ రుణం అన్నది ఒకటి ఉంటుంది ప్రతి మనిషికి అని అంటూ ఉంటారు కదా. మరి ఈ రుణం తీర్చుకోవాలి అయితే ఇది ఎలా సాధ్యమవుతుంది, మహాలయ పక్షం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, వీటి గురించి మనతో మాట్లాడడానికి గురువుగారు శ్రీ నందిభట్ల సత్యనారాయణ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
దీర్ఘాయుష్మతి మంచి బాగానేనమ్మా కులాసనం.
గురుగారు, అయితే మహాలయ పక్షం అంటే దీనికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, మరి కొన్ని మీ మాటల ద్వారా.
శ్రీ గురుభ్యో నమః. ముందు ఏ కార్యమైనా తలంచినా విఘ్నేశ్వరుని యొక్క దర్శనం చేసుకోవటం ధర్మం, ధ్యానం చేసుకోవడం ధర్మం. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణవన్నోతిభిః సేద సాదనం. మనకు వేదాలు చతురో వేదానధేయేత సర్వశాస్త్రమయం విదుహు. అనేకమైనటువంటి వేదాలు, పురాణాలు, శాస్త్రాలు, ఇతిహాసాలు ఘోషిస్తున్నాయి. దేవతల చేత మోక్షం పొందటం కంటే కూడా దేవతలు కనిపించని దేవతలు, ప్రత్యక్షమైన దేవతలు పితృదేవతలు. ఆ పితృదేవతల వల్లనే మోక్షం సాధించవచ్చు అనేటువంటి మనకు పురాణ పరాలు వేదపరంగా, శాస్త్రపరంగా, శాస్త్రీయంగా, ఉపనిషత్ పరంగా చెప్తున్నారు. కనుక మనకు ఎన్నో జన్మలెత్తితే కానీ మానవ జన్మ లభించదు. ఇలాంటి మానవ జన్మలో పున్నామ నరకా జాయతే పుత్ర, పున్నామ నరకం తప్పించేదే జన్మ. అటువంటి జన్మలో ఒక పుత్రుడు కలగటం, తద్వారా ఎందుకయ్యా తండ్రి పుత్రుడు కనటమే, ఎందుకు పుత్రుడే కావాలి? పున్నామ నరకం తప్పించేటువంటి పుత్రుడే కావాలి. అటువంటి పుత్రుడు లక్షలు కోట్లు సంపాదించి ఎంతో సుఖపెడతానని అక్కడ ఆశ లేదు. మూడు రుణాలలో ప్రతి కొడుకు దగ్గర తండ్రి కోరుతుంటాడు. జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దే భూరి భోజనాత్ గయాయాం పిండదానైశ్చ తిభి పుత్రస్య పుత్రత. బ్రతికున్నంత వరకు శ్రీరామచంద్రుడు తండ్రి దగ్గర మాట జవతాడకుండా ఎలాంటి యొక్క రాజ్య పరిపాలన చేస్తూ పేరు కీర్తి ప్రతిష్ట పొందాడో, ప్రతి తండ్రి ప్రతి కొడుకు కూడా అలా మాటను జవతాడకుండా బ్రతికున్నంత వరకు తండ్రి మాటలో జీవనం చేయటం ఒక రుణం. ప్రత్యబ్దే భూరి భోజనాత్, తదనంతరం ఉత్తర వాళ్ళు మరణించిన తర్వాత ఉత్తర క్రియలు దానాలు ధర్మాలు యథాప్రకారంగా ఎవరి శక్తి అనుసారంగా చేయటం, ఉత్తర లోకాన్ని మనం పంపించడం. గయాయాం పిండదానైశ్చ త్రిభిః పుత్రస్య పుత్రత, గయలో పిండ శ్రాద్ధం చేయటం అనేది. కనుక ఇప్పుడు మనకు ఎక్కడ శ్రాద్ధాలు ఆచరించినా గయా పిండ తుల్య సదృశమస్తు అని చెప్తున్నాం. గయలో చేయకపోయినా గయలో ఉన్నట్టుగా భావించి ఇక్కడ చేస్తున్నాం. అందులో సప్త మోక్షాలు అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారావతి దేవా సప్తేతే మోక్షదాయకా. ఇంతకంటే మోక్షం ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇలాంటి మోక్షంలో ఉండబడేటువంటిది పుష్కర కాలంలో ప్రతి ఒక్క గురువు తొమ్మిది గ్రహాలు ఎలా పన్నెండు రోజులు ఒక్కొక్క ఆశ్రమ జీవనదును ఆశ్రయించుకొని ఉంటాయో, ఈ పితృలోకంలో పితృదేవతలందరూ కూడా పితృపక్షంలో బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఈ పితృదేవతలు అలా ఉంటుంటారు. ఆ పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని ప్రతి మానవుడికి పొందాలి. ఎలా పొందుతారు? వాళ్ళ సేవ చేసుకుంటూ మనం జీవనం చేయాలి. ఇవాళ మన యొక్క ప్రపంచం మొత్తంలో ఇంతటి విపత్కరమైన దుస్సంఘటనలు జరగటానికి కానీ, కోల్పోవటానికి కానీ, కష్టాలు కానీ, దారిద్ర్యాలు కానీ, దుఃఖాలు కానీ ఇవన్నీ కూడా మనకు ఏర్పడుతున్నాయంటే నాటు ఆనాటి కాలంలో ఇవాంటి లేవు. ఏదో ఒక్కటి జరిగితే విపత్తుగా భావించి దాన్ని ఇవాళ ప్రతి ఇంట్లో ప్రతి దాంట్లో బాధపడుతున్నారు. ఎందుకని? పితృకర్మల యొక్క లోపం వల్ల. ఆ పితృదేవతల యొక్క ఆరాధన ఉంటేనే భగవంతుడు మనకు సంపూర్ణమైనటువంటి ఆయుః ప్రజాం ధనం విద్యాం స్వర్గం మోక్షం సుఖాంచ ప్రయచ్చంతు తథారాజ్యం పితృణాం పితామహ. కనుక పితృదేవతల యొక్క ఆశీస్సు కనిపించకుండా ఆయుః ప్రజాం, మంచి ఆయుష్ నా కొడుకు దీర్ఘాయుష్వంతుడు కావాలి. ప్రజాం ప్రజలలో పేరు కీర్తి ప్రతిష్ట వైభవపేతంగా పెరగాలి. ధనం పుష్కలమైన ధనం ఉండాలి నా కొడుక్కి. ధనం సుఖాలు సర్వ సుఖాలు భోగాలు అనుభవించాలి. అదే కాకుండా సుఖానుగా ప్రయచ్చంతు రాజ్యం, తన రాజ్యాంగంలో తన పల్లెల్లో తన ఆధీనంలో రాజ్యాంగ పరిపాలన చేసేట్టుగా ఉండాలి. ఇలాంటి సుఖాలు ఎవడిస్తాడండి? ఏ భగవంతుడు కోరుకున్నా ఇస్తానంటలేను, కానీ పరిపక్వ కర్మ పరిపక్వత చేస్తే కానీ భగవంతుడు మనకిస్తుంటాడు. ఇది ప్రత్యక్షమైనటువంటి పితృదేవతల యొక్క ఆరాధన వల్ల ప్రతి కుటుంబంలో ప్రతి కుటుంబ సభ్యులందరూ కూడా అనుభవించేటువంటిది. కనుక ఈ పితృదేవతల యొక్క అనుగ్రహం అత్యంతమైనటువంటి విశేషదాయకమైనటువంటి. మనం మన సొంత ఖర్చులు పడితే ఒక యాత్రకు పోతాం, దండం పెట్టుకుంటాం, వస్తాం. ఇవాళ మనకు మోక్షం కలగజేసేటువంటి యొక్క యాత్రలు ఏవైతే ఉన్నాయో ఈ మోక్ష ప్రదానం కలిగేటువంటి యాత్రలలో మరి ఒక సంస్థ ముందుకొచ్చి ఇలా చేస్తే బాగా ఉంటుందని ఒక అభిప్రాయ భావాన్ని వ్యక్తపరిచారు. దాన్ని నేను టీవీలో చూశాను. నేను కూడా చూసి ఆకర్షితురాయని ఇంత కార్యక్రమం చేస్తున్నారు, ఎవరో మహానుభావుడు, ఏ సంస్థ ఎవరో తెలుసుకొని అనుకున్నాను. దైవిక వల్ల అలాంటి సంస్థలతో తెలుసుకోవడానికి నాకు అవకాశం వచ్చింది. ఇటువంటి పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగితే ప్రతి కుటుంబంలో ఎల్లప్పటికీ సుఖశాంతులే. ఇది తథ్యము అని మనకు వేదము ప్రమాణం చెప్పబడుతుంది. కనుక అటువంటి యొక్క అవకాశం లభించినటువంటి పితృదేవత లోకంలో కనుక పితృదేవతలు మనకు ఎప్పుడు గోదావరి, నర్మదా, సింధు, కావేరి, తుంగభద్ర, రేణుక, మలాపహారి, కావేరి ఇటువంటి యొక్క నదులలో ఎట్లయితే జీవనదులలో ఆ పుష్కరకారుడు ఎట్లా ఆశ్రయించుకుంటుంటాడో ఈ మోక్ష కాలంలో పితృదేవతలందరూ కూడా అలా ఆశ్రయించుకుంటుంటారు. అటువంటి ఆశ్రయం వల్ల మనకు సుఖము శాంతం కలుగుతుందని మనకు పితృదేవతల యొక్క ఆశీస్సు ఉంటుంది కలుగుతుందని మనకు ఈ భావ వృత్తాంతం చెప్పబడిందండి.
అయితే గురుగారు, ఇప్పుడు ఈ పితృ కార్యాలు చేయటానికి అంటే అంటే కాలం చేసిన వెంటనే ఆ ఇంట్లో కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సంవత్సరికాలతో అంతవరకే కొంతమందికి తెలుస్తుంది. ఆ తర్వాత ఇలా మహాలయ పక్షం ఒకటి ఉందని, ఇలా చేసుకుంటే మంచిదని బహుశా అందరికీ తెలియదు. మరి ఎప్పుడైతే తెలుసుకుంటారో, అంటే ఒకవేళ ఈ సంవత్సరం తెలుసుకుంటారు.